కొన్ని చాలా చాలా సెషన్స్ ఇచ్చి ఎంతో మందిని మోటివేట్ చేశారు. ఇంకా ఆలస్యం చేయకుండా ఆ పేరేంటో తెలిసేసుకుందామా? మన కరతాళ ధ్వనులతో ఆ స్పీకర్ని ఇన్వైట్ చేసుకుందాం. Sunil Kumar Gajula sir, please welcome sir. The dais is yours sir.
Thank you sir, thank you very much. పోగు పోగు పేలితేనే తాడవుతుంది, ఇటుక ఇటుక పేరిస్తేనే ఇల్లు అవుతుంది, మనమందరం కలిస్తేనే ఏదైనా ఒక మంచి పని సాధ్యమవుతుంది అని తెలియజేస్తున్న ఈ Lions district three twenty హెచ్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, టీ తాగే టైం అయింది అనుకుంటాను. టీ తాగుదామని టీ కప్ తీసుకుంటే ఆ టీలో ఈగ పడింది అనుకోండి, ఏం చేస్తాం? ఏం చేస్తాం సార్? టీలో ఈగ పడితే టీ పడేస్తాం. అవునా? అవును, వాస్తవం, నిజమిది. అదే ఈగ మీ ఇంట్లో ఉన్న నెయ్యిలో పడితే ఏం చేస్తాం అని అంటే, అయ్యయ్యయ్యో నెయ్యిలో పడి అది కొట్టుకుంటున్నా కానీ, అందులో ఇంకా ఏదైనా విసర్జిస్తున్నా కానీ, ఆ ఈగను మాత్రమే తీసి పక్కన పెట్టి ఆ నెయ్యిని కాచుకొని వాడుతూ ఉంటాము. ఎందుకు అనంటే అది విలువైనది కాబట్టి. ఎప్పుడైనా సరే మనము కూడా అలా విలువైన వ్యక్తులుగా తయారవుతే మాత్రమే.